YSM news కి స్వాగతం. శ్రీ వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన జనసేన నాయకుడు డాక్టర్ పిల్లా శ్రీధర్. పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి నందు శ్రీ వంగవీటి మోహన్ రంగా 77వ జయంతి సందర్భంగా పిఠాపురం నియోజకవర్గం జనసేన నాయకులు శ్రీ విష్ణు హాస్పిటల్ అధినేత డాక్టర్ పిల్లా శ్రీధర్ ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అనంతరం డాక్టర్ పిల్లా శ్రీధర్ మీడియాతో మాట్లాడుతూ శ్రీ వంగవీటి మోహన్ రంగా ఆశయాలకు ముందుకు తీసుకెళ్లే విధంగా అందరూ కూడా పనిచేయాలని, వంగవీటి మోహన్ రంగా ఒక జాతికి ఒక మతానికి చెందినవారు కాదని, బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన మన రంగా ఆశయాలతో ముందుకు వెళ్తున్న జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ కి ఆయన ఆశయాలకు జనసేన పార్టీకి మనం బలంగా పనిచేస్తూ పిఠాపురంలో జనసేన పార్టీ తరపున ఏ పార్టీ పనిచేయని విధంగా జనసేన పార్టీ ఎదుగుదలకు మనమందరం కూడా పనిచేయాలని జనసేన నాయకులు డాక్టర్ పిల్లా శ్రీధర్ మీడియా ముందు వాపోయారు.